Hello friends, welcome back to our channel. Hyderabad నగరంలో వర్షం కురిస్తే కొన్ని కాలనీల్లో రహదారుల దుస్థితి ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. రోడ్లు చెరువులు సముద్రాలను తలపిస్తాయి. ఎక్కడ ఏ గుంత ఉంటుందో తెలియక పలువురు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు అనేకం. అయినా చాలామంది ఆ రోడ్ల గుండానే ప్రయాణిస్తారు. పాలకులను విమర్శిస్తూ ముందుకు సాగుతారే తప్ప ఎలాంటి చర్యలకు దిగరు. కానీ ఈ మహిళ అందరిలా కాదు, మనకెందుకులే అనుకోలేదు. ఒంటరి పోరుకు సిద్ధమైంది. హైదరాబాద్ నాగోల్లోని ఆనంద్ నగర్లో రోడ్లు పాడైపోయినా ఎవరూ పట్టించుకోవట్లేదని ఓ మహిళ రోడ్డుపై వినూత్న నిరసనకు దిగింది. నడి రోడ్డుపై నీటి మడుగులో కూర్చుని నిరసన వ్యక్తం చేసింది. తక్షణమే రోడ్లను బాగు చేయాలని డిమాండ్ చేస్తోంది. పాడైపోయిన రోడ్లతో నిత్యం నరకం అనుభవిస్తున్నామని, తక్షణమే రోడ్ల మరమ్మతులు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరింది. అందుకు సంబంధించిన ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మహిళ చేపట్టిన వినూత్న నిరసనకు నెటిజన్లు అభినందిస్తున్నారు. ప్రజలు చేయాల్సింది ఇలాంటి నిరసనలేనని, నాయకుల కోసం కొట్టుకోవడం కాదని తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. అలానే ఉన్నాయని, ప్రజల నుంచి పన్నులు వసూలు చేసి ఆ తర్వాత సౌకర్యాలు కల్పించడంలో ఇంత నిర్లక్ష్యం ఎందుకని మరో నెటిజన్ ప్రశ్నించారు. అందరూ ఈమెలాగే ఆలోచిస్తే సమాజంలో ఏ సమస్య ఉండదని, ప్రభుత్వంలో కదలిక ఉంటుందని మరికొందరు నెటిజన్లు అంటున్నారు. ఇలా ఆమె ప్రయత్నానికి సోషల్ మీడియాలో హ్యాట్సాఫ్ చెప్తున్నారు. ఇదిలా ఉంటే సంగారెడ్డి పట్టణంలోని ఏపీహెచ్బీ కాలనీలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులతో పనిచేయించారు. క్రీడా మైదానంలో ఉన్న రాళ్లు, ఇతర సామాగ్రిని విద్యార్థులతో మోయిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై స్పందించిన జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశించి చర్యలు చేపట్టారు. ముగ్గురు మహిళా ఉపాధ్యాయులను సస్పెండ్ చేశారు. ఈ మేరకు జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు ఉత్తర్వులు ఇచ్చారు. సదరు ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాధికారిని కలెక్టర్ ఆదేశించారు. విచారణ జరిపిన జిల్లా విద్యాధికారి పాఠశాలకు చెందిన ముగ్గురు ఎస్జీటీ ఉపాధ్యాయులను సస్పెన్షన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విషయంపై కార్మిక శాఖ అధికారులతో కలెక్టర్ విచారణకు ఆదేశించారు. పాఠశాలల్లోని ప్రహరీ గోడ కట్టడానికి తెచ్చిన కంకర స్కూల్ స్కూల్ గ్రౌండ్ మధ్యలో ఉంది. రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే ఉత్సవాలకు అడ్డుగా ఉన్నాయని భావించిన టీచర్స్ కంకర తొలగించమని విద్యార్థులకు సూచించారు. దీంతో విద్యార్థులు కంకరను తీసే పని చేశారు. ప్రహరీ గోడ కడుతున్న కాంట్రాక్టర్తో పాటు పని మనుషులు అక్కడే ఉన్నప్పటికీ పిల్లలతో టీచర్లు పని చేయించడం చర్చనీయాంశంగా మారింది. పిల్లలందరూ ఐదో తరగతిలోపు చదువుతున్న వారే. భోజనం చేసే పల్లెంలో కంకరను ఎత్తడాన్ని కూడా అధికారులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.